గుంటూరు నగరంలోని కాకుమాను వారి తోటలో గల వెల్ఫేర్ సెంటర్కు ప్రహరీ గోడ నిర్మాణాన్ని చేపట్టడానికి అనుమతి ఇవ్వటంపై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి హర్షం వ్యక్తం చేశారు. వెల్ఫేర్ సెంటర్లో హాస్పిటల్ నిర్మాణం కోసం ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కోరుతూ ఈరోజు వెల్ఫేర్ సెంటర్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోట మాల్యాద్రి మాట్లాడుతూ నగర నడిబొడ్డులో గల పద్నాలుగు ఎకరాల కార్మిక శాఖ స్థలంలో గతంలో కార్మిక వర్గానికి వృత్తి నైపుణ్య శిక్షణను ఇచ్చేవారని, కాలక్రమంలో ఆ ట్రైనింగ్ సెంటర్ మూసివేయడంతో అక్కడ అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా మారిందని, పిచ్చి మొక్కలతో దట్టమైన అడవిని తలపిస్తూ చుట్టుపక్కల నివసిస్తున్న పేద ప్రజల ఇళ్లలోకి పాములు, ఇతర విషసర్పాలు రావడంపై అక్కడ జీవనం కొనసాగిస్తున్న ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని, వెల్ఫేర్ సెంటర్ను పరిశుభ్రం చేసి హాస్పిటల్ నిర్మాణం చేయాలని, మిగిలిన స్థలాన్ని వాకింగ్ ట్రాక్గా ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యం కోసం తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు రావుల అంజుబాబు, సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న, సిపిఐ నాయకులు విరిగినేని వెంకటేశ్వరరావు, ఆ ప్రాంత ప్రజలు మేడసాని కేశవ, కల్లూరి చిన్న తిరుపతిరావు, దూర్దిపల్లి శ్రీనివాసరావు, మాదాల కమలాకర్, కృష్ణయ్య, వెంకటేశ్వరరావు, దిలీప్, రమణ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే చేపట్టాలి. గోడతో పాటు హాస్పిటల్ నిర్మాణం కూడా చేపట్టాలి. కాంపౌండ్ వాల్ తో పాటు హాస్పిటల్ నిర్మాణాన్ని చేపట్టాలి. హాస్పిటల్ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన ఆరు ఎకరాల్లో హాస్పిటల్ నిర్మాణాన్ని చేపట్టాలి. గోడే కాకుండా హాస్పిటల్ కూడా నిర్మించాలి. హాస్పిటల్ నిర్మాణానికి త్వరితగతిన నిర్మించాలి. మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. కమిషనర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. కమిషనర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించాలి. హాస్పిటల్ నిర్మాణానికి నిధులు కేటాయించాలి. వాకింగ్ ట్రాక్ నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించాలి. త్వరితగతిన నిర్మాణం చేపట్టాలి. త్వరితగతిన నిర్మాణం చేపట్టాలి. నిర్మాణాన్ని చేపట్టాలి. సంబంధించి ఏదైతే కాకుమాను వారి తోటలో పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు స్థలం నిరుపయోగంగా పడి ఉండటం, అడవిలాగా ఉన్న ఈ పరిస్థితిలో మరి ఏదైతే వెల్ఫేర్ సెంటర్ అంతకుముందు మరి వివిధ కార్యకలాపాలకి ఉపయోగించే పరిస్థితి, టైలరింగ్ కానివ్వండి, అట్లాగే కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితిలో అది నిరుపయోగం ఉండటం, అది అడవిలాగా అయిన తర్వాత దాంట్లో మూడు మటర్లు కూడా అటెంప్ట్ మటర్లు జరగటం, ఒకళ్ళు కూడా చనిపోయారు. అనంతరం మరి సిపిఐ అట్లాగే స్థానిక ప్రజలందరి సహకారంతో సంతకాల సేకరణ నుంచి మంత్రులు కూడా కలవడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు వచ్చి మరి వెల్ఫేర్ సెంటర్లో వారు పరిశీలించి ఆ స్థలాన్ని మరి పరిశీలించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా హాస్పిటల్ నిర్మాణానికి, హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన ముఖ్యమంత్రి గారు ఆరు ఎకరాల జనరల్ హాస్పిటల్కి మరి కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వం మరి మారటం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఐదు సంవత్సరాలు కూడా దీన్ని ఏమో పట్టించుకోని పరిస్థితిలో నిరుపయోగంగా ఉంది. మరి అధికారంలోకి మళ్ళా టీడీపీ వచ్చిన తర్వాత దీని నిర్మాణానికి చర్యలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి మరి హాస్పిటల్ నిర్మాణానికి ఆరు ఎకరాలు ఏదైతే ఉందో దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి మరి సుమారు తొంభై ఎనిమిది లక్షల వరకు కూడా కేటాయించడం జరిగిందని తెలుస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం దాన్ని సిపిఐగా స్థానికులుగా.